UAE అంబేద్కర్ సేవా సమితి మనకు ఇక్కడ ఒక చిన్న మీటింగ్ ఏర్పడడం జరిగింది కనామాలో. ఎందు గురించి అని అంటే, మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, మన ఆది సీనన్న కావచ్చు, జీవన్ రెడ్డి సార్ కావచ్చు, మేడిపల్లి సత్యం సారు, అదేవిధంగా మన శ్రీధర్ బాబు, ఆది సీనన్న, భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా వీళ్ళందరూ మన గల్ఫ్ల గురించి వాళ్ళు మీటింగ్లు పెట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారిని వారికి చెప్పి చెప్పి మన గురించి వీళ్ళు సార్కు చెప్పడం వల్ల మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గల్ఫ్లో ఉన్న వారికి ఒక చిన్న శుభవార్త తెలియడం జరిగింది.
ఇది పట్టుకో. ఇది పట్టుకో, అయిపోయినాక ఇది పట్టుకో, తెలుసు రికార్డ్. మాట్లాడి అయిపోయినాక ఇది పట్టుకో. పైన మాట్లాడి అయిపోయినాక.
అదే శుభవార్త అంటే మనకు NRI policy and Gulf board, దాని గురించి అని గల్ఫ్లో ఉన్న వారికి ఎవరి అన్న అకస్మాత్తుగా చనిపోయే వారికి మనకు 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గల్ఫ్లో ఉన్న పిల్లలకు, గల్ఫ్లో ఉన్న వాళ్ళ పిల్లల గురించి మనకు మన రాష్ట్రంలో మనం అక్కడ ఉండి చూడలేకపోతున్నాం కాబట్టి, అదేవిధంగా వాళ్ళకు గురుకుల పాఠశాలలో ఉచిత విద్య ఇవ్వడానికి కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము యూఏఈలో ఈ అంబేద్కర్ సేవా సమితి తరపు నుండి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యేలకు, మంత్రులకు, సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క దుబాయ్ వేదికగా మేము అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
మన తెలంగాణ వచ్చి కూడా 10 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి కూడా మన కార్యకర్తలు కావచ్చు, మన కొంతమంది సేవకులు కావచ్చు, మన అలాగనే మన ఎస్పీ రెడ్డి సారథిగా, అదేవిధంగా మన మంద భీమిరెడ్డి సారథిగా, అదేవిధంగా మన ఎన్ఆర్ఐ పాలసీ మన కృష్ణ కావచ్చు, వీళ్ళ రవి గౌడ్ కావచ్చు, వీళ్ళు కూడా చాలా కష్టపడి మన ఎన్ఆర్ఐ పాలసీ గురించి మనకు చాలా కష్టపడి వాళ్ళు తిరగడం జరిగింది. అక్కడ పోరాడుతూ, అక్కడ పోరాడిండ్రు, ఇక్కడ పోరాడుతున్న వాళ్ళు ఇక్కడ కూడా పోరాడిండ్రు. అదేవిధంగా ఇవాళ ముఖ్యంగా మేము అనుకున్నది ఏంటంటే, మా అంబేద్కర్ సేవా సమితి నుంచి మన ఎస్పి రెడ్డి సార్ గారు ఇక్కడ ఎంతో మందికి ఎన్నో సేవలు అందించిండు. కాబట్టి ఇవాళ ఆయన యొక్క అమూల్యమైన టైంను మాకు కేటాయించడం మాకు చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఆయనను మేము చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఆయన చాలా మంది కూడా హెల్ప్ చేసిండు, కరోనా టైంలో కావచ్చు, ఇప్పుడు కూడా కావచ్చు, హెల్ప్ చేస్తూనే ఉన్నాడు. అందుగురించి ఆయన ఇప్పుడు మన దుబాయ్ కాంగ్రెస్ కన్వీనర్గా ఉన్నాడు. కానీ ఇంకా కూడా ఆయనకు ఇంకా బాధ్యత అండ్ పదవులు కూడా వేరే మోర్ ఇచ్చి ఆయనను ఇంకా పనిచేసేలా మనం చూస్తున్నామని మన రాష్ట్ర ప్రభుత్వానికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా మేము దుబాయ్ వేదిక నుండి మేము విన్నపిస్తున్నాం, తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మాకు ఇప్పుడు ఎన్ఆర్ఐ ప్రకటించిన మన రేవంత్ రెడ్డి సారు కూడా మా దుబాయ్ నుండి మా తరఫున మేమందరం కలిసి కృతజ్ఞత తెలుపుతున్నాం. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
అదేవిధంగా మన రాకేష్ రెడ్డి గారు, మన ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు కూడా చాలా సందర్భంలో అసెంబ్లీలో మాట్లాడి ఆయన చేసేంత కృషి ఆయన కూడా చేయడం జరిగింది.
పైడి రాకేష్.
కానీ ఆయన కూడా మా దుబాయ్ వేదిక నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై భీమ్!
జై భీమ్!
జై రేవంత్ రెడ్డి అన్న!
జై
తెలంగాణ ముఖ్యమంత్రి!
జై
తెలంగాణ ముఖ్యమంత్రి!
వర్ధిల్లాలి.
అదేవిధంగా ఇప్పుడు మా చీఫ్ గెస్ట్ అయిన ఎస్పి రెడ్డి గారిని మాట్లాడాలని మేము కోరుకుంటున్నాం. జై భీమ్!
జై భీమ్!
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.